కార్తీక మాసం సందర్భంగా దేవరంపాడు శ్రీ నేతి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వద్ద పిడుగురాళ్ల పట్టణ గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గౌడ కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని గౌడ సంఘ కుల పెద్దలు పిలుపు మేరకు వన సమారాధనకు భారీ సంఖ్యలో హాజరై వారి కుటుంబాల మధ్య సంతోషంగా గడిపారు.
కార్తీక మాసంలో కార్తీక వన సమారాధన గౌడ సోదరులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసుకొని చాలా ఆనందకరమైన వాతావరణంలో కన్నుల పండుగ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా సర్దార్ గౌతు లచ్చన్న గారి వారసులుగా అన్ని రంగాల్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, విభజింపబడిన ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని రంగాల్లో కూడా మరి బీసీ కమ్యూనిటీలో గౌడ కమ్యూనిటీ చాలా ముందున్నారు. అదేవిధంగా మనం చూస్తే ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఒక బలమైన శక్తిగా ఎదిగారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఒక మంచి గెలవాలి, ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్లాలనే ఒక మంచి దృక్పథంతో అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకొని ఎన్నికల్లో కూడా సపోర్ట్ చేశారు. సో gurajala నియోజకవర్గంలో కూడా మన జరిగిన ఎన్నికల్లో అందరూ కూడా నన్ను కూడా మీ సోదరుడుగా భావించి మీ అందరూ అండదండలు ఇచ్చి గెలిపించారు. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను gurajala నియోజకవర్గంలో వరుసగా ఏడు సార్లు పోటీ చేశానంటే అది మీ అందరు ఇచ్చిన నైతిక బలం, మద్దతు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఎన్నికల ముందు మన గౌడ కమ్యూనిటీ ఇచ్చిన అడిగిన కొన్ని హామీలు కూడా మనం ఇచ్చాం. అవి అన్నింటినీ కూడా నెరవేర్చడానికి, అవన్నీ కూడా ఫండ్స్ తెచ్చి పూర్తి చేయడానికి కూడా మన ప్రభుత్వం, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, నామినేట్ పదవుల్లో కానీ తప్పకుండా గౌడ కమ్యూనిటీకి gurajala నియోజకవర్గంలో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, చాలా ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాదాపు.